Hi guys, welcome to RR Diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే మేము రేగి పండ్లు ఏరుకోవడానికి అని చెప్పేసి అయితే వెళ్ళాము. ఇక్కడ మా పక్కనే ఉంటుంది అన్నమాట. మా పక్క ఇంటి వాళ్ళ పెరట్లో అయితే ఒక పెద్ద చెట్టు ఉంది, రేగి చెట్టు. అయితే అక్కడికైతే మనం తెచ్చుకుందాం కొన్ని అని చెప్పేసి అయితే ఇక్కడికి చెట్టు దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ టైం చూస్తున్నారు కదా ఎన్ని రేగి పళ్ళు ఉన్నాయో చూడండి. చాలా అయితే కింద పడిపోయినాయి. చిలుకలు అన్నీ కూడా, పిట్టలు అవన్నీ కూడా పైనుండి మొత్తం కొట్టేస్తున్నాయి అన్నమాట. అన్నీ కింద పడిపోయినాయి. ఇక్కడ ఆపిల్ అయితే అన్నీ మంచిగా ఏరుతుంది. చిన్న చిన్న కాయలు అయితే అవి కొంచెం మరీ చిన్నగా కాకుండా పెద్ద సైజు కాకుండా మీడియం సైజులో ఉంటాయి రేగిపళ్ళు. ఈ చెట్టు కాయలు అయితే చాలా బాగుంటాయి. కొంచెం మేమైతే వాటిని పిండి కాయలు అంటాం అన్నమాట. చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట, పిండి టైప్ లాగా. కాయలు కూడా తినచ్చు. కచ్చికాయలు ఉంటాయి కదా, పండ్లు కాకుండా వాటిని కూడా తినచ్చు అన్నమాట. వాటిని తిన్నా కూడా మనకు అంత ఇట్లా వగర్లాగా ఇట్లా చేదులాగా ఏముండదు, నార్మల్గా చాలా బాగుంటాయి ఇవైతే. అయితే మేము తెచ్చుకుందామని చెప్పేసి అయితే ఇక్కడికి వెళ్ళినాము. ఆపిల్ అయితే మొత్తం ఏరుతుంది చూడండి. చెట్టు కింద అయితే ఇట్లా మనం ఇంటికి తెచ్చుకొని ఆరబోస్తాం కదా ఎండకి, అలా ఆరబోసిన టైప్లో పడి ఉన్నాయి అన్నమాట. ఇంకా చెత్త చెత్త ఉంది కాబట్టి నార్మల్గా అయితే అసలు కనిపించడం లేదు, కానీ చాలా ఉన్నాయి. చెట్టు చూసారు కదా, చాలా పెద్ద చెట్టు, ఎప్పటి నుంచో ఉంటుంది ఇది, నా చిన్నప్పటి నుంచి కూడా ఉంటుందన్నమాట. చాలా ఇయర్స్ అవుతుంది. మేము ఎప్పుడైనా ప్రతిసారి ఎవ్రీ ఇయర్ కూడా రేగిపళ్ళ సీజన్ వస్తే చాలు ఇంకా దీని కిందికి చెట్టు కిందికి వెళ్ళి అయితే ఖచ్చితంగా మేము వేరుకచ్చుకుంటాం అన్నమాట. ఇక్కడైతే ఆపిల్ ఇంకా వాళ్ళ అమ్మ అయితే మంచిగా ఒక కవర్ తీసుకుని అయితే కవర్లో వేస్తున్నారు. ఇక్కడ ఈ సీజన్లో అసలు రేగిపళ్ళ సీజన్ అంటేనే బాగుంటుంది కదా. అన్ని చెట్ల కిందికి వెళ్ళి తెచ్చుకోవడం తినడం మంచిగా అనిపిస్తుంది అన్నమాట. మేమైతే ఈ సంవత్సరం ఈ చెట్టు తిన్నాం, మళ్ళీ ఒక 2-3 చెట్లు అట్లా తిన్నాము. మా ఇంటి పక్కల కొన్ని కొన్ని చెట్లు ఉంటాయి, అక్కడికి వెళ్ళి అయితే తెచ్చుకున్నాము. ఈ చెట్టు కింద అయితే చాలా ఉంటాయి అసలు, ఎక్కువగా పండ్లు అంటే చాలా విపరీతమైన పండ్లు ఉంటాయి అన్నమాట. చాలామంది వచ్చి కూడా తీసుకెళ్తారు, అయినా కూడా చాలా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని పండ్లు కింద పడి ఉన్నాయో చూడండి. ఇక్కడ ఆపిల్ అయితే ఫుల్ హ్యాపీగా అయితే మంచిగా ఏరుతుంది చూడండి. తను ఎప్పుడు చెట్టు కిందికి వెళ్ళి ఇట్లా రేగి పళ్ళు తీసుకొచ్చుకోలేదన్నమాట. ఫస్ట్ టైం తనే అంటే చెట్టు కిందికి వెళ్ళి ఇలా ఏరుకొని తీసుకొచ్చుకోవడం తనకు ఒక మంచి ఎక్స్పీరియన్స్. అది ఫుల్ హ్యాపీగా కూడా ఉంది. మేమైతే అప్పుడప్పుడు వస్తాం, కానీ ఈ ఇయర్లో అయితే ఇదే ఫస్ట్ టైం వెళ్ళినాం. ఇంకా వచ్చేసి అయితే కొన్ని అయితే రేగిపళ్ళు అయితే ఏరుకున్నాం కదా, ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. ఎండ అయితే నార్మల్గా కొడుతుంది అంతా. అంటే ఇది మేము ఎప్పుడో తీసిన వీడియో అండి, చాలా డేస్ అవుతుంది, కానీ ఇప్పటికైతే వీడియో అయితే పెడుతున్నాను చూడండి. మీరైతే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలాగే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ వీళ్ళ పెరట్లో అయితే చాలా వరకు చూస్తున్నారు కదా, అన్ని పప్పులు వేసిర్రు అన్నమాట.
పప్పులు అంటే పెసరు, ఇంకా వేరుశనగ, బొబ్బర్లు, ఇలా చాలా డిఫరెంట్ ఒక రెండు మూడు రకాల అవి వేసిర్రు ఇందులో. అందులో నుంచి మెల్లమెల్లగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. చూడండి, ఆపిల్కి అసలు నడవడానికి కూడా వస్తలేదు. ఈ చెట్ల మధ్యలో నుంచి మెల్లమెల్లగా ఇంకా నడుచుకుంటూ అక్కడ ఒక చెట్టు కూడా కనబడుతుంది. ఆ చెట్టు దగ్గర కూడా వెళ్ళినాం. కాకపోతే ఆ చెట్టు కింద అది ఈ సంవత్సరం ఎక్కువ కాయలేదు. అవి కూడా మంచి రేగి పండ్లు అన్నమాట. పెద్ద సైజు హైబ్రిడ్ కాయల అంత సైజు ఉంటాయి, చాలా పెద్దగా ఉంటాయి. కాకపోతే ఆ చెట్టు ఎక్కువ కాయలేదు, అక్కడ లేవు. ఇక్కడైతే మేమైతే దొంగతనం <laughs> చేస్తున్నాం అన్నమాట. చూస్తున్నారు కదా, పల్లీలు, వేరుశనగవి. తనే ఇంకా శ్రావ్య అయితే ఒకటైతే పీకింది. పీకితే దానికి అసలు ఉంటాయో లేవా అని అసలు అనుకున్నాము. కాకపోతే కానీ ఉన్నాయి, కాయలు అయితే దానికి ఎక్కువగానే ఉన్నాయి. చూస్తున్నారు కదా, వేరుశనగ మంచిగా అనిపిస్తుంది అవి. అంటే నార్మల్గా ఇట్లా పీకినప్పుడు అవి తింటే, ఇంక ఉడకబెట్టుకొని తింటే అయితే బాగా మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇక్కడైతే మేము ఒక చిన్న దొంగతనం అయితే చేస్తున్నాము. పల్లి చెట్లు అయితే పీకేస్తున్నాం అన్నమాట. ఎట్లుంటాయో చూద్దాం. అంటే అప్పుడే పీకిన పల్లీలు తింటే ఎలా ఉంటాయో, అంటే అంతకుముందు ఎప్పుడూ తినలేదు అప్పుడే పీకినవి, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఇక ఇంటికైతే తీసుకొని వెళ్తున్నాము. చాలా టేస్టీగా, చాలా స్వీట్గా ఉన్నాయి, మంచిగా టేస్ట్ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా ముందు ఒక చెట్టు కనిపించింది కదా, రేగి చెట్టు, అక్కడికి వెళ్ళినాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే దాని కింద ఏం లేవు. ఇంకా ఆపిల్ అయితే మెల్లమెల్లగా నడుచుకుంటూ వెళ్తుంది చూడండి. గిటు.
ఒకటి ఒకటి అమ్మ, అది మంచి లేవు.
అవి ఎండిపోయినాయి రా, మంచిగానే ఉంటాయి. అవి చూడు, అద్దు ఉండని, మంచిగానే ఉంటాయి అవి. ఎండిపోయిన కాయ కదా, ఆరిపోయింది.
అద్దురా. అద్దు.
ఎందుకు అద్దు?
చేదు.
పా మరి.
తిన్నదా?
ఇది నేను పట్టుకుంటా, పా. గిట్ల వా, గిట్ల స్ట్రైట్గా వా. ఇక్కడ వేరే చెట్టు దగ్గరికి వెళ్ళినామని చెప్పినాం కదా, ఇక్కడ వేరే చెట్టు దగ్గర వెళ్ళినాము. కాకపోతే దాని చెట్టు కింద అసలు ఏం లేవు, చాలా తక్కువ ఉన్నాయి, ఒక రెండు మూడు అలా. శ్రావ్య అయితే అక్కడ పల్లి చెట్లు పీకడంలో బిజీ ఉందన్నమాట. అయితే ఆపిల్ కూడా అంటుంది, అమ్మ దొంగతనం చేస్తున్నావా, పీకుతున్నావా అని అంటుంది అన్నమాట ఆపిల్. మేమైతే కొంచెం తన ముందు వెళ్తుంది, మేము ఆపిల్ నేను ఇద్దరం అయితే కొంచెం వెనకాల వెళ్తున్నాం. ఇక్కడ చూడండి, మునగ చెట్లు కూడా చాలా ఉన్నాయి చూడండి. పా.
మమ్మీ, తీసుకున్నాండి.
పా. పారు అట్లనే వా.
అబ్బో కొంచెం దా.
ఇక్కడైతే ఇంటికైతే వచ్చేసినామన్నమాట. పల్లి చెట్లు అలాగే ఇంకా రేగి పండ్లు పట్టుకొని అయితే ఇక్కడ ఆపిల్ అయితే మంచంలో పెట్టుకొని మంచిగా తింటుంది. మేమైతే ఈరోజు ఈ పని చేసాము. ఇంటి దగ్గర ఉండి అయితే మంచిగా తెచ్చుకొని అయితే ఇక్కడ తింటున్నాము. అవి పల్లీలు అయితే మంచి టేస్ట్ ఉన్నాయి. అలాగే రేగి పండ్లు కూడా భలే టేస్ట్ ఉన్నాయి. అసలు మనం అప్పుడే తెచ్చుకున్నవి కదా, ఫ్రెష్ అయితే మంచిగా టేస్ట్ ఉంటాయి. ఒక 1 డే 2 డేస్ అట్లా అయితే టేస్ట్ అనేది కొంచెం తగ్గుతుంది. ఇంకా మనం కొంచెం ఆరబెట్టుకొని తిన్నా కూడా రేగి పళ్ళు మంచిగానే ఉంటాయి, టేస్ట్ కూడా ఫ్రెష్ అయితే మంచిగా ఉన్నాయి అన్నమాట. ఈరోజైతే ఈ వ్లాగ్ ఇదండి. ఇంకా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. Thanks for watching. Bye bye.